నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వరూధిని ఏకాదశి. అసలు వరూధిని ఏకాదశి అంటే ఏమిటి? దీని గురించి ఎవరు ఎవరికి చెప్పారు? ఏమి చెప్పారు? ఈరోజు ఏం చేయాలి? ఈ విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. వరూధిని ఏకాదశి చైత్రమాసంలో కృష్ణపక్ష ఏకాదశి రోజు వస్తుంది. ఒకనాడు యుధిష్ఠిర మహారాజు శ్రీకృష్ణునితో, ఓ దేవకీ నందన, కృష్ణపక్ష ఏకాదశి విశిష్టత గురించి తెలపమని కోరతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ రాజా, చైత్రమాసంలో వచ్చే కృష్ణపక్ష ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి జననం మరియు మరణం నుండి మనుష్యులను విముక్తి చేయగలదు. ఇది దురదృష్టవంతులైన మనుష్యులకు అదృష్టాన్ని అందిస్తుంది. పాపపుణ్యముల లెక్కింపు మీద ఈ ఏకాదశి ప్రభావం చూపుతుంది అని కృష్ణుడు చెప్పగా, అప్పుడు యుధిష్ఠిర, మధుసూదన, వరూధిని ఏకాదశి మహిమను వ్యక్తపరిచే కథను చెప్పగలరా అని కోరెను. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ రాజా, జాగ్రత్తగా విను. ఇక్ష్వాకు అని పిలువబడే రాజవంశం ఉంది. ఇక్ష్వాకు అంటే సున్నితంగా మాట్లాడేవారు అని అర్థం. ఈ వంశాన్ని సూర్యవంశం అని కూడా పిలుస్తారు. ఈ వంశానికి దుందుమర అనే రాజు చేసిన తప్పు వలన శాపం వస్తుంది. ఆ శాపం పెట్టింది దేవాది దేవుడు అయిన శివుడు. కానీ దుందుమర వరూధిని ఏకాదశి నాడు ఉపవాసం ఉండి వామనుడిని పూజించటం వలన అతను, అతని వంశం శివుడి శాపం నుండి విముక్తి పొందుతారు. అదే కాకుండా మంధత అనే రాజు కథ కూడా ఉంది. ఇతను నర్మదా నది ఒడ్డున ఉన్న పట్టణానికి రాజు. ఇతను ఒకరోజు ధ్యానంలో ఉండగా ఒక ఎలుగుబంటి వచ్చి తన కాలును చీల్చటం ఆరంభించి అతనిని అడవిలోకి లాక్కెళ్ళింది. అప్పుడు అతను విష్ణుమూర్తిని ప్రార్థించగా విష్ణుమూర్తి తన భక్తుడి బాధను చూసి ఆ ఎలుగుబంటిని హతమారుస్తాడు. విష్ణుమూర్తి మంధతతో, నీవు వరూధిని ఏకాదశి నాడు ఉపవాసం ఉండి నా వరాహ అవతారాన్ని పూజించు. అలా చేయటం వలన నీకు కాలు తిరిగి వస్తుంది, సుఖ సంతోషాలు కలుగుతాయని చెప్తాడు. విష్ణుమూర్తి చెప్పిన విధంగా వరూధిని ఏకాదశి నాడు ఉపవాసం ఉంటాడు. దాంతో తన కాలు తిరిగి వచ్చి సంతోషంగా ఉంటాడు. హే యుధిష్ఠిర, వరూధిని ఏకాదశి యొక్క మహిమ అపరిమితమైనది మరియు ఈ రోజు చేసే దానాలకు అతిపెద్ద ప్రాముఖ్యత ఉంది. గుర్రం, ఏనుగు, భూమి, ఆహారం, ధాన్యాలు, బంగారంతో సహా వారి వారి సామర్థ్యానికి అనుగుణంగా దానం చేయవచ్చు. కన్యాదానం అన్ని దానాలలో గొప్పది అంటారు. ఏమి దానం చేయలేని వారు ఈ రోజు జ్ఞానాన్ని దానం చేస్తే కన్యాదానం కన్నా గొప్ప దానం చేసినట్లు అని కృష్ణుడు పలికెను.
వరూధిని ఏకాదశి రోజు ఎలా ఉపవాసం ఉండాలి, ఎవరిని పూజ చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. వరూధిని ఏకాదశి రోజు చేసే పూజ మిగిలిన ఏకాదశులలాగానే పూజ గది శుభ్రం చేసి ధూపదీప నైవేద్యాలతో స్తోత్రములతో పూజ చేయాలి. ఈరోజు విష్ణుమూర్తి ఐదవ అవతారం అయిన వరాహమూర్తిని పూజించాలి. ఉపవాసం పాటించేవారు ఏకాదశి ముందు రోజున పాలు, పండ్లు, గింజలు మరియు కూరగాయలతో కూడిన సాధారణ భోజనాన్ని తీసుకోవాలి. మరుసటి రోజు చేయబోయే పూజకు మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఏకాదశి సూర్యోదయం నుండి ద్వాదశి సూర్యోదయం వరకు ఏమీ తినకూడదు, త్రాగకూడదు, నిద్రించకూడదు. కఠినమైన ఉపవాసం చేయలేని వారు పండ్లు, పాలు తీసుకోవచ్చు. ఆ రోజు అంతా విష్ణుమూర్తిని ప్రార్థించాలి. ఈ రోజు ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే వాటిని తినకూడదు. అవి మాంసం, మినువులు, ఎర్రపప్పు, శనగలు, తేనె, బచ్చలి కూర, తమలపాకులు తినకూడదు. శరీరానికి ఆయిల్ని ఉపయోగించకూడదు. ట్రిమ్మింగ్, షేవింగ్, హెయిర్ కట్ లాంటివి చేయకూడదు. ఏకాదశి రోజు తాహతకు తగ్గట్టు ఏదైనా దానం చేస్తే దానికి ఎంతో ఫలితం ఉంటుంది. ద్వాదశి రోజు బ్రాహ్మణుడికి భోజనం పెట్టి ప్రసాదాన్ని భుజించడంతో వ్రతం ముగుస్తుంది. వరూధిని అంటే రక్షించటం అని అర్థం. ఈ రోజు పూజ చేసిన వారిని భగవంతుడు బాధ మరియు చెడుల నుండి రక్షిస్తాడు మరియు వారికి అదృష్టం కలిగేలా చేస్తాడు. వరూధిని ఏకాదశి వ్రత నియమాలను అనుసరిస్తే వారికి జీవితంలో సంపదలు, సంతోషం, పేరు మరియు కీర్తి వస్తాయి. ఈ రోజు ఏకాదశి మాత జన్మ కథ వింటే జన్మ చరితార్థం అవుతుంది. మనం ఇప్పుడు ఆ కథ గురించి తెలుసుకుందాం. కృతయుగములో ముర అనే అసురుడు ఉండేవాడు. అతను భూమి మీద ఉన్న సామాన్య ప్రజలను, దైవభక్తులను, ఋషులను అందరినీ పీడించసాగాడు. అలాగే అతను అందరి దేవుళ్లను కూడా పీడించసాగాడు. దానితో మానవులు, దేవతలందరూ మహావిష్ణువుని కాపాడమని ప్రార్థిస్తారు. విష్ణుమూర్తికి భక్తులు అంటే ఎంత ప్రీతికరమో అందరికీ తెలిసిందే. ఆ భక్తులే ఆపదలో ఉన్నారు అంటే భగవానుడు ఊరుకుంటాడా? ఆఘమేఘాల మీద అతి వేగవంతమైన గరుడ వాహనముపై ఎక్కి వెంటనే బయలుదేరి వస్తాడు. విష్ణుమూర్తి మురతో 1000 సంవత్సరాల పాటు నిరాటంకంగా పోరాడారు. కాని మురాసుర శక్తి ఏమాత్రమూ తగ్గదు. దానితో విష్ణుమూర్తి అతని వ్యూహాన్ని మార్చాలని నిర్ణయించుకుంటారు. విష్ణుమూర్తి యుద్ధం వల్ల అలసిపోయినట్లుగా నటించి బదరీ సమీపమున ఉన్న హిమాలయాలలోని సింహవతి అని పిలువబడే గుహలోకి వెళ్లి నిద్రిస్తున్నట్లు నటిస్తారు. మురాసురుడు ఆ గుహలోపలికి వెళ్తాడు. అక్కడ నిద్రిస్తున్న విష్ణుమూర్తిని చంపటానికి తన కత్తిని పట్టుకొని కత్తిని ఊపుతూ ఉన్నాడు. అకస్మాత్తుగా అన్ని రకాల దైవ ఆయుధాలతో కూడిన చాలా అందమైన దేవి విష్ణుమూర్తి యొక్క శరీరం నుండి ఉద్భవించింది. ఆమె మురాసురతో పోరాడటం ప్రారంభించింది. మురాసుర శక్తివంతమైన బ్రహ్మాస్త్రం ఉపయోగించబోతున్నప్పుడు ఈ దేవి బిగ్గరగా పదునైన శబ్దం చేస్తుంది. దానితో మురాసురుడు ఆ హుంకార శబ్దం శక్తితో బూడిద అయిపోతాడు.
ఈసారి సర్వప్రహరణాయుధ అయిన భగవాన్ విష్ణుమూర్తి మురాసురుని చంపటానికి దేవి ద్వారా శబ్దాన్ని ఆయుధంగా ఉపయోగించారు. ఈ శబ్దం విని మహావిష్ణువు నిద్రలేచి మురాసురుణ్ణి దేవి చంపటం చూశారు. ఏకాదశి అనే పేరుతో తన నుండి ఉద్భవించిన దేవిని భగవానుడు పిలిచాడు. విష్ణువు తన స్త్రీ శక్తి చేసిన గొప్ప పనికి సంతోషించి నీకు ఏ బహుమతి కావాలో కోరుకోమని అడిగాడు. అప్పుడు మాత ఇలా అడిగింది, స్వామి, ఎవరైతే నాకు ఉపవాసం పాటిస్తారో వారి యొక్క అన్ని రకాల పాపాలను తొలగించి వారికి మోక్షం కలిగేలా దీవించండి. అంతేకాక నేను అన్ని తీర్థయాత్రలలోనూ ధర్మ ధ్యానాలలోనూ ప్రాముఖ్యత కలిగిన దానినై భక్తులకు మోక్షం ప్రసాదించే శక్తి నాకు ఇవ్వమని కోరెను. విష్ణువు తదాస్తు అని ఆశీర్వదించెను. ఏకాదశి తిథి రోజున జన్మించినందున నిన్ను ఏకాదశిగా పిలుస్తారు. నీవు మానవులతోనే కాకుండా దేవుళ్లతో కూడా పూజించబడతావు. నిన్ను పూజించిన వారికి ప్రపంచంలోని అన్ని రకాల సుఖ సంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి మరియు జీవితానంతరం మోక్షం పొందుతారు అని విష్ణుమూర్తి పలికెను. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.